Welcome to SR real estate. నా పేరు సురేష్. మీరు చూస్తున్నది 7 ఎకరాల వ్యవసాయ భూమి. ఈ వ్యవసాయ భూమి karimnagar జిల్లాలో వస్తుంది. మరియు Green field highway నుండి ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ సైట్ ఉంటుంది. పూర్తిగా డాంబర్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. ఇందులో ఒక వెల్ ఉంది. మరియు దీనికి దగ్గర కెనాల్ కూడా ఉన్నది. కాబట్టి వాటర్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. హైదరాబాద్ నుండి 200 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ సైట్ ఉంటుంది. పూర్తిగా ఇది రెడ్ సాయిల్ భూమి. మరియు తెలంగాణ పాస్బుక్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఎకరానికి రైతు రేటు 40 లక్షలు చెప్తున్నాడు. రేట్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయొచ్చు. నా నెంబర్ 9533344166 అండి. Please subscribe the my channel.